మహాలక్ష్మి తన బెడ్రూమ్లోకి వస్తుంది. వచ్చేసరికి సుమతి మహాలక్ష్మికి కనిపించకుండా వెనక్కి తిరిగి కూర్చుంటుంది. ఎవరండి మీరు అని మహాలక్ష్మి సుమతిని అడుగుతూ ఉంటుంది. నా గదిలోకి ఎలా వచ్చారు అడుగుతుంటే సమాధానం చెప్పరేంటి అని మహాలక్ష్మి సుమతిని అడుగుతూ ఉంటుంది. ఇక మెల్లగా సుమతి మహాలక్ష్మి వైపు తిరుగుతుంది. సుమతి మొహం నిండా పౌడరు ఇంకా జుట్టంతా విరబోసుకొని పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి సుమతిని చూసి ఒక్కసారి భయపడుతుంది. దయ్యం దయ్యం సుమతి అని మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. హాల్లో జనార్దన్, గిరి, అర్చన, రామ్, సీత అందరూ కూడా మహాలక్ష్మి వైపు విచిత్రంగా చూస్తూ ఉంటారు. మహాలక్ష్మి భయంతో దయ్యం దయ్యం అని హాల్లోకి పరుగెత్తుకుంటూ వచ్చేసరికి దయ్యం ఏంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. నా రూమ్లో దయ్యం ఉంది దయ్యం అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.